కొడుకు కోసం అడ్డదారులు అక్రమాలు, చెరువులు, కుంటలు, నాలాల్లో నిర్మాణాలు, తన పలుకుబడితో రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల ఎన్ఓసీలు, అనుకూలంగా నివేదికల కోసం అధికారుల మీద ఒత్తిడి. కోమటికుంట చెరువులో వాసవి నిర్మాణాలు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని బాచుపల్లిలో బహుళ అంతస్తుల నిర్మాణం పేరిట అక్రమాలకు తెరలేపిన వాసవి గ్రూప్ వెనుక ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి హస్తం ఉన్నట్టుగా తెలిసింది. తనకున్న పరపతిని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదనే లక్ష్యంగా తన కొడుకు చేత స్థిరాస్తి వ్యాపారం చేయించాలని ప్లాన్ చేసిందట. ఈ క్రమంలోనే ప్రముఖ నిర్మాణ సంస్థ వాసవి గ్రూప్లో తన కుమారుణ్ణి భాగస్వామిని చేశాడు. వాసవి సంస్థ నగరంలో సరోవర్ పేరిట వేల కోట్ల ప్రాజెక్టులు నిర్మిస్తున్నది. ఇందుకోసం చెరువులు, కుంటలు, నాలాలను ఇష్టానుసారంగా ఆక్రమించింది. తన కొడుకు ఆ సంస్థలో డైరెక్టర్గా ఉండడంతో సదరు రిటైర్డ్ ఐఏఎస్ తన పలుకుబడితో సంస్థకు రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల ఎన్ఓసీలు ఇప్పించారు. జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏల నుంచి భారీ టవర్లకు అనుమతులు సైతం ఇప్పించాడు. ప్రభుత్వ భూములు, చెరువులను కబ్జా చేసినప్పటికీ వాసవి సంస్థకు అనుమతులు